ఇగో రౌండ్ తిప్పు ఇట్లా అని ఇట్లా. చిన్ని నువ్వు తిప్పు, చిన్ను చిన్ను ఆ, నువ్వు తిప్పు ఇటు. ఆ, తిప్పు, నేను తిప్పు, ఆ, నేను తిప్పుతా. వా, నీకు తిప్పత్తలే ఆనే, నేను తిప్పుతా పత్త. ముక్కేది నీ ముక్కేది? నీ ముక్కు చెప్పు, నీ ముక్కు చెప్తేనే నేను తిప్పుతా. షేక్ అండి మమ్మీకి, షేక్ అండి. వావ్, హై ఫై. వావ్, గింత గట్టిగా ఇస్తారా రా? హై ఫై. అక్క కాదు మమ్మీ. గిట్ల ఇస్తారా హై ఫై? దీంతో ఇస్తారా? బూమ్. అక్కతో ఫోన్ మాట్లాడు. కొట్టుకోద్దు కొట్టుకోద్దు కొట్టుకోద్దు. ఆ.